క్రీస్తు శకం పదకొండు వందల యాభై. ఇనుపయుగం. రాజధాని కన్యాకుబ్జం. రాజు మహారాజు గోవిందచంద్ గడ్వార్. రాజభాష సంస్కృతం. భారతదేశ సామంతవర్గ భాష మధ్యదేశ్. అపభ్రంశం అనగా పాంచాలి, కన్నోజి భాషలు. బాణం, విల్లు పరమస్త్రాలు. హిందూ మతం యొక్క రెండు రూపాలు బ్రాహ్మణ మతం, బౌద్ధ మతం దేశమంతటా వ్యాప్తిలో ఉన్నాయి. కానీ బ్రాహ్మణ మతస్థుల సంఖ్య ఎక్కువ. మహమ్మదీయ మతం పంజాబ్లో మాత్రం కొద్దిగా కనపడుతుంది. ఆఫ్ఘనిస్తాన్ హిందూ మతం నుండి ఇస్లాం మతంలోకి వెళ్ళిపోయింది. మాంసాహారులు ఎక్కువ. కులతత్వం, అస్పృశ్యత ప్రబలి ఉంది. బౌద్ధమతం వలన హిందూ మతంలోని భాగమైన అస్పృశ్యతాభావానికి కొంత బాధ కలిగింది. హిందువులు భారతదేశం బయట ఉన్న ఏ విదేశీయ బౌద్ధుని పట్ల అస్పృశ్యతాభావాన్ని చూపలేదు. తిండి, పెళ్లి స్వజాతి బ్రాహ్మణులయందు, బౌద్ధులయందు మాత్రమే జరిగేవి. కన్యాకుబ్జ మహాకవి హర్షుడు ఇంకా వయస్సులోనే ఉన్నాడు. పురుషుల దుస్తులు చౌబందీ, దోవతి. స్త్రీలు ఎక్కువగా గాగరా, రవిక వేసుకునేవారు. ప్రాంతాల్లో వారి వారి దుస్తులుండేవి. కన్యాకుబ్జంలోని వేషభాషలు, ఆహార పానీయాలు, ఆచార వ్యవహారాలు ఆదర్శప్రాయాలు. ఇది క్రీస్తు శకం పదకొండు వందల యాభై.